హాయ్ అండి అందరికీ, welcome to all in one A2 vlogs. పొయ్యి మీద గుడ గుడ తెలుతా ఉంది, అదేం కర్రీ అని ఆలోచిస్తూ ఉన్నారా? మా పొయ్యి మీద నేను వండుతున్న ఈ చింతపండు రసం మీ దాకా వచ్చేసింది దీని స్మెల్. ఇంకా మిరియాల రసం అని కూడా అంటారు కదా దీన్ని, మేమైతే చింతపండు రసం అంటాం. దీన్ని నేను ఎలా చేసినా చూపించేస్తా, చూసేద్దాం వచ్చేయండి. నేనైతే ఏమేమి ఐటమ్స్ తీసుకున్నా అదేం ముందు నేను చూపించట్లేదు, నేను డైరెక్ట్గా ప్రాసెస్ ఎలా చేస్తున్నానో ఏమేమి వేసినో వీడియోలోనే చూపించేస్తున్నా. ముందైతే ఒక 6 టమాటాలని ఒక గిన్నెలో వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని అందులోనే మన రసంకి తగినంత చింతపండు కూడా వేసుకొని ఉడకబెట్టుకోవాలి. తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకొని మసాలా కోసమని కొన్ని ధనియాలు, ఒక 20 మిరియాలు, 4 యాలకులు, ఒక చెక్క, కొన్ని మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకొని పెనం పెట్టి బాగా ఏగనివ్వాలి. ఇంకా వాటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి, కొంచెం చల్లారుతాయి. ఇంకా మనం ముందు టమాటాలు ఉడకబెట్టుకున్నాం కదా, వాటిని అవి కూడా చల్లారిపోయినాయి. ఇంకా వాటిపైన ఉండే తొక్క నీట్గా అన్నిటికీ తొక్క తీసేసుకొని ఇంకా నేను ఇలా చేత్తో పీసుకుదామని చూసినా కానీ గట్టిగా ఉందని చెప్పి ఇంక మిక్సీకి పట్టేసిన. ఇట్లా మెత్తగా మిక్సీకి పట్టుకోవాలన్నమాట పేస్ట్ లాగా చింతపండుని టమాటాలని మొత్తంని. నిజానికి ఇదైతే నేను అంటే నా సొంతంగా నేను చేస్తుంది కాదు, ఇది మా అత్త ఇట్లా చేస్తుంది అనమాట. నేనైతే మామూలుగా పచ్చి టమాటాలు ఇవన్నీ మిక్సీ పట్టేస్తా, పచ్చివి పట్టేసి ఇంకా తాలింపేస్తాను అనమాట. మా అత్త అయితే ఇలా ఉడకబెట్టి వాటి తొక్క తీసి ఇలా చేస్తుంది అనమాట. ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు అలా చేసింది, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా హాస్టల్లో పిల్లలకు కూడా చేసి పెట్టింది, వాళ్ళకు కూడా బాగా నచ్చిందంట. అప్పటి నుంచి ఇంకెప్పుడు చేసినా ఇలానే చేస్తున్నా నేను. తర్వాత మనం ధనియాలు వేయించి పెట్టుకున్నాం కదా, ఆ చెక్క ముగ్గులు అవన్నీ మసాలా, వాటిని మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇంక ఈలోగా కొంచెం తెల్లగడ్డలు, కొన్ని ఉల్లిపాయ కట్ చేసి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు రెండు కలిపి పేస్ట్ లాగా దంచుకోవాలన్నమాట రోట్లో. ఇంకా దంచేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా రసం చేసేద్దాం. ఇంకా రసం కోసమని మట్టి కుండ ఉంది కదా, అది పెట్టేసిన పొయ్యి మీద. అందులో నూనె ముందే వేసేసిన. నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పినా కదా, ఏమైందో ఏమో సరిగ్గా సీజనింగ్ చేయకో ఏమో కుండ ఇట్లా పగిలిపోయిందని. ఎవరో ఒకరు కామెంట్ చేసి చెప్పిండ్రు, thanks వాళ్ళకి. ఇంక ముందు కుండ పెట్టిన వెంటనే ఎక్కువ మంట పెట్టకూడదంట. ఒకవేళ పెట్టినా కూడా ఏమన్నా వండుతున్నప్పుడు కూడా అంత హైలో మంట పెట్టకూడదంట, మీడియంలో మంట పెట్టుకొని వంట చేసుకోవాలంట. ఆ విషయం నాకు తెలియక ఆ బిర్యానీ చేసిన ఆ వీడియో చేసిన రోజే ఫుల్ మంట పెట్టేసి వండేసిన, ఆ రోజే పోయింది ఆ కుండ కూడా. ఇప్పుడైతే ఇంకో కుండ ఉంది కదా, అది పెట్టేసిన తర్వాత కొంచెం నూనె వేసుకోవాలి. తర్వాత తాలింపు గింజలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని అవి కొంచెం వేగినాక మనం ముందు దంచి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, వెల్లుల్లి పేస్టు, అది కూడా వేసుకొని అది కొంచెం వేగినాక మనం టమాటాలు మిక్సీ పట్టినాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసి ఇంకా కొన్ని నీళ్ళు కూడా వేసి కలిపేసిన. ఆ తర్వాత అది కొంచెం మరిగిన తర్వాత 2 స్పూన్లు కారము, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఇంకా ముందు మసాలా చేసినాం కదా ఆ మసాలా పొడి కొంచెం, తర్వాత రసం పొడి ఉంది నా దగ్గర అది కూడా వేసేసిన. ఈ రసం పొడి మనకు బయట కూడా దొరుకుతుంటుంది, ఇంకా నేను బయట తీసుకొచ్చిందే వేసేసిన. మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు, అదేమి అంత పెద్ద ప్రాసెస్ ఉండదు. అది కూడా ఒకసారి వీడియో పెడతాను నేను.
ఇంకా తర్వాత ఇవన్నీ వేసినాక ముందు కొంచెం కాగనివ్వాలి. అప్పుడు మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవాలి మనము, ఎందుకంటే పల్చగా ఉండాలి కదా రసం అనేది. ఇంకా చివరగా కొత్తిమీర చల్లుకుంటే రసం రెడీ అయిపోద్ది. చాలా టేస్ట్ ఉంటుంది ఈ రసం అయితే. మేమైతే వీక్లీ 2 టైమ్స్ అన్న హాస్టల్లో చేస్తాము, ఇంకొకసారి 3 టైమ్స్ అన్నా చేస్తాను. నేను చేయకపోయినా చేయక్క అని అడుగుతూ ఉంటారు. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడే ఎవరైనా ఛానల్ని చూస్తుంటే కొంచెం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ కూడా చేయండి. మీరు ఇచ్చే లైకే వీడియో ఇంకొంచెం ముందుకెళ్ళడానికి సపోర్ట్ చేస్తుంది. ఉంటా, బాయ్.